అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో పదో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. సుధాధారసారై చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్ట వలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. సుధాధారసారై చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసం నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని అలాగే ఈ శ్లోకంలో ఉన్న పదాలకి ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో సహస్రార కమలంలో శివుడితోటి సాయుధ్యం పొందిన అమ్మవారనే కుండలిని సుషుమ్నా మార్గం ద్వారా అవరోహణ మార్గంలో తిరిగి స్వస్థానమైన మూలాధార కుండమందు మూడున్నర చుట్లతోటి పాము వలె ఇమిడి ఉంది అని వర్ణించారు శంకరాచార్యులు వారు ఇందులో. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకి ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ఓ భగవతి, చరణయుగళాంతర్విగళితైః, చరణయుగళం అంటే పాదముల జంట అని, అంతః ప్లస్ విగళితైః అంటే అంతర్విగళితైః అంటే మొత్తం కలిపి చరణయుగళాంతర్విగళితైః అని చదువుకోవాలి. అంతః ప్లస్ విగళితైః అంటే మధ్య నుండి స్రవించుచున్నా అని. సుధాధారసారై, సుధాధార ప్లస్ ఆసారైః, సుధాధారసారై అంటే అమృతధారల జడివానల చేత అని. ప్రపంచం అంటే డెబ్బై రెండు వేల నాడులు ఉన్న ప్రపంచాన్ని అని. సించంతి అంటే తడుపుతూ. రసంనాయ రస ప్లస్ ఆమ్నాయ రసంనాయ మహసహ అంటే అమృతరసం అనే గుణాన్ని కలిగి అతిశయించిన కాంతి కలిగిన చంద్రుని నుండి అని. స్వాం అంటే తనకు సంబంధించిన, భూమి అంటే భూతత్వ స్వరూపం కలిగిన మూలాధార చక్రాన్ని అని. పునరపి పునః ప్లస్ అపి పునరపి అంటే తిరిగి మళ్ళీ అని. అవాప్య అంటే పొంది ఉండడం. భుజగ నిభం అంటే పాము వలె అని. అద్యుష్ట వలయం అంటే వలయాకార రూపంలో ఉండడం అంటే గుండ్రంగా ఉండడం అని అర్థం. స్వమాత్మానం స్వం ప్లస్ ఆత్మానం అంటే తన సహజమైన స్వరూపాన్ని అని. కృత్వ అంటే చేసింది అంటే పొందింది అని అంటే ధరించింది అని అర్థం. కుహరిణి అంటే తామర పువ్వు యొక్క మధ్యలో ఉండే దుద్దులోని సన్నని రంధ్రం అన్నమాట. కులకుండే అంటే మూలాధార చక్రంలో ఉన్న పృథ్వీతత్వం.
స్వపిషి అంటే నిద్రిస్తున్నావు అని అర్థం. ఇప్పుడు ఈ శ్లోకంలో నాలుగు పాదాలు ఉంటాయి కదా, ప్రతి పాదానికి ఉన్న అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సుధాధారసారై చరణయుగళాంతర్విగళితైహి అంటే అర్థం ఏంటో చూద్దాం. సుధాధారసారైహి అంటే అమృతానికి ఆధారభూతమైన ధారల యొక్క జడివానలతోటి అని అర్థం. అంటే ఈ అమృతధారలు అనేవి భగవతి యొక్క పాదద్వంద్వం నుండి స్రవిస్తున్నాయన్నమాట. అంటే అమ్మవారి యొక్క పాదాల జంట నుండి ఉద్భవిస్తున్నాయి ఈ సుధాధారలు అన్నమాట. ఈ అమృతమైన ధారలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే శ్రీచక్ర స్వరూపిణి అయిన మహాత్రిపుర సుందరియే కుండలిని శక్తి. కుండలిని శక్తి హృదయ కమలానికి ఉన్న అర్కమండలాన్ని ఛేదించి దానిపై గల బ్రహ్మద్వారాన్ని కప్పివేసి సహస్ర కమలంలో ఉన్న చంద్రమండలాన్ని ద్రవింపచేస్తుంది. కుండలిని శక్తి అక్కడే చంద్రమండలంలో ఉండి ఉత్కృష్టమైన అమృత వర్షాన్ని సాధకుడి యొక్క డెబ్బై రెండు వేల నాడులలో కురిపిస్తుంది. అంటే అమ్మవారిని ఎవరైతే సాధన చేస్తున్నారో ఆ సాధకుడి యొక్క డెబ్బై రెండు వేల నాడులలో కురుస్తుంది. ఆ అమృతంతో కూడిన వర్షంలో సర్వప్రపంచాన్ని, అంటే ప్రపంచం అంటే బాహ్య ప్రపంచం కాదు, సాధకుడి యొక్క నాడీ మండలాన్ని తడిపివేసి అతన్ని తృప్తి కలిగిస్తుంది. సహస్ర కమలంలో మధ్యలో గల చంద్రమండలం ఉంటుంది కదా, ఆ మండలంలో ఉన్న సుధా సింధువు అంటే చంద్రమండలంలో ఉన్న బిందువే ఆ భగవతి యొక్క శ్రీదేవికి విహారస్థానం అన్నమాట. కుండలిని శక్తి సహస్రారంలో ఉన్న శివుడితో చేరి సంతోషాన్ని పొందుతుంది. ఆ స్థితిలో ఉన్న శక్తినే మనం పరాశక్తి అని తెలుసుకోవాలి. కుండలిని శక్తి సహస్రారంలో ఉన్న చంద్రమండలాన్ని ద్రవింపచేసినప్పుడు ఆ సుధాధారలు భగవతి పాదాల మధ్య నుండి స్రవిస్తాయని అర్థం చేసుకోవాలి. కుండలిని శక్తి రూపంలో ఉన్న భగవతి సహస్రారంలో ఉన్న సదాశివుడితోటి క్రీడించిన తర్వాతనే తిరిగి తన సహజమైన సర్పరూపాన్ని పొంది మూలాధార పద్మాన్ని చేరి నిద్రిస్తుందని వామకేశ్వర తంత్రంలో తెలియచేయబడింది. అంటే సర్పము యొక్క ఆకార రూపాన్ని పొంది భగవతి మూలాధార చక్రాన్ని ఆశ్రయించి కుండలిని శక్తి అనే పేరుతోటి ప్రసిద్ధమై తామరతూడులోని సన్నని దారం వలె మెరుపు తీగలాగా క్షణకాలం కాంతితో ప్రకాశిస్తుందన్నమాట. ఈ రహస్యమైన విషయాన్ని సుధాధార సారై అని శంకరాచార్యులు వారు ప్రస్తుతం ఈ శ్లోకంలో సెలవిచ్చారు. ఇప్పుడు రసంనాయ మహసహ అంటే అర్థమేంటో తెలుసుకుందాం. అమృతరస గుణము యొక్క ఆధిక్యతను మించిన కాంతి అని అర్థం. అంటే అమృతాన్ని మించిన కాంతి చంద్రుడి వద్ద ఉంటుంది. కాబట్టి రసంనాయ మహస్సు అంటే చంద్రుడు. చంద్రుడికే రసంనాయ మహస్సు అనే పేరు కూడా ఉంది. ఇదే విధమైన అర్థాన్ని తెలియచేస్తూ ఆది శంకరాచార్యులు వారు చంద్రుణ్ణి రసంనాయ మహస్సు అని ఈ శ్లోకంలో తెలియజేశారు. ఇక అవాప్య స్వాం భూమి అంటే అర్థమేంటో తెలుసుకుందాం. కుండలిని శక్తి తన భూమిని అంటే పృథ్వీతత్వం కలిగిన మూలాధార చక్రాన్ని ప్రతిబింబిస్తుంది. మహిం మూలాధార అన్న శ్లోకంలో ఇదే విషయం చెప్పబడింది. కుండలిని శక్తి తిరిగి తన మూలాధార చక్రంలోకి వెళ్ళిపోతుంది. ఇక భుజగ నిభ మధ్యుష్ట వలయం అంటే అర్థమేంటో చూద్దాం.
కుండలిని శక్తిని భుజగనిభ మధ్యుష్ట వలయం అని చెప్పబడింది. అంటే పాములాగా చుట్టలు చుట్టుకోవడం అని అర్థం. కుండలిని శక్తి సర్పాకార రూపంలో మూడున్నర చుట్టలు చుట్టుకుని ఉంటుంది. కుండలిని శక్తిని వామకేశ్వర తంత్రంలో తెలియజేశారు. ఏమని అంటే కుండలిని శక్తి సర్పాకార రూపంలో ఉంటుందని, మూలాధారం దగ్గర పాము తల ఉంటుందని, తోక పైకి ఉంటుందని, ఆ తోకను సర్పము నోటితో కరిచి పట్టుకుంటుందని తెలియజేశారు. ఇక స్వాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిని అంటే అర్థమేంటో చూద్దాం. స్వం ఆత్మానం కృత్వ అంటే భగవతి తన యొక్క ఆత్మరూపాన్ని స్వీకరిస్తోంది. భగవతి స్వకీయమైన కుండలిని శక్తి రూపాన్ని తిరిగి స్వీకరిస్తోందని భావం. కుహరిణి అంటే తామర పువ్వు మధ్యలో దుద్దులో ఉన్న సన్నని రంధ్రం అని అర్థం. కులకుండం అంటే భూమితత్వం కలిగిన మూలాధార చక్రం అని అర్థం. ఈ విధంగా సహస్రారాన్ని చేరిన భగవతి తన పాదద్వయం నుండి స్రవించిన అమృతధారలతోటి సాధకుడు యొక్క నాడీ ప్రపంచాన్ని తడిపి అతన్ని తృప్తిపరుస్తుంది. తర్వాత తిరిగి తన సహజమైన సర్పాకార రూపంలో చుట్టలు చుట్టుకుని మూలాధార చక్రంలో కుండలిని శక్తియే నిద్రిస్తుంది అని మనం గ్రహించాలి. దీనినే లలితా సహస్రనామంలో కూడా కులకుండాలయ అనే అర్థంతో తెలియజేశారు. ఇక మనం ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఈ శ్లోకము యోగ సాధనకు సంబంధించింది. దీనిని మనం ఎవరైనా సరే సాధకుల ద్వారా మాత్రమే దీనిని సాధన చేయాలి. యోగ సాధకులు అలాగే గురువుల యొక్క పర్యవేక్షణలో మాత్రమే ఈ శ్లోకాల్లో ఉన్న అంతరార్థాన్ని గ్రహించే విధంగా మనం సాధన చేయాలి. మనం కేవలం వీటి అర్థాన్ని మాత్రమే తెలుసుకుందాం. కులకుండలం అంటే మూలాధార చక్రమునందు నాలుగు దళాలు ఉంటాయి. ఆ పద్మకర్ణిక యందు కులకుండం అనే పేరు కల బిందువు ఉంటుంది. ఇదే విషయాన్ని సౌభాగ్య భాస్కరం అనే లలితా సహస్రనామ వ్యాఖ్యలలో కూడా తెలియచేయబడింది. కుండలిని శక్తి అనే శ్రీదేవి సుషుమ్నా మార్గం గుండా ఆరోహణ చేస్తూ సహస్రార కమలంలో శివుడితోటి సాయుధ్యం చెందుతుందని తెలియజేయబడింది. ఇది యోగ సాధకుడు జీవన్ముక్తుడవడానికి చేయవలసిన అభ్యాస ప్రక్రియ. ఈ శ్లోకంలో సహస్రారంలో శివుడితో సాయుధ్యం పొందిన భగవతి అనే కుండలిని శక్తి సుషుమ్న మార్గం ద్వారా అంటే కులపదం ద్వారా అవరోహణ మార్గంలో తిరిగి తన స్థానమైన కులకుండాన్ని చేరుతుంది అని తెలియజేయబడింది. మొత్తానికి ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, తల్లి భగవతి నీ రెండు పాదాల మధ్య నుండి అమృతధారల జడివాన స్రవిస్తోంది. ఆ జడివానలో నిన్నెవరైతే సాధన చేస్తున్నారో, నిన్నెవరైతే ఉపాసన చేస్తున్నారో ఆ సాధకుడి యొక్క డెబ్బై రెండు వేల నాడీ ప్రపంచాన్ని నువ్వు తడుపుతున్నావు. ఆ తర్వాత అమృత రూప కాంతి కల చంద్రుణ్ణి విడిచి నీ స్థానమైన మూలాధార చక్రాన్ని తిరిగి పొంది అక్కడ నీ స్వరూపంలో పాము వలె చుట్టలు చుట్టుకుని తామర పువ్వు దుద్దులోని సన్నని రంధ్రంలో కుండలిని శక్తిగా నువ్వు నిద్రిస్తున్నావు అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో అమ్మవారిని యోగ శక్తిగా తెలియజేశారు. మనమందరము కూడా అమ్మవారిని ఈ శ్లోకం ద్వారా పఠించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాన్ని పొందుదాము.